అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటో చెట్లు చూపిస్తుంది మామిడి చెట్లు అనుకుంటున్నారండి. ఈరోజు వీడియో వచ్చేసండి, మేమైతే మామిడి తోటకు వచ్చామండి. మామిడి పండ్ల కోసం అనేసి మామిడి తోటకు వచ్చాము. అదంతా కూడా మీకు చూపిద్దాము. ఇక్కడ చాలా చౌకగా దొరుకుతున్నాయి చెట్టు మీద కాయలండి, చాలా చక్కగా ఉన్నాయి. మీకు కూడా అందుబాటులో ఉన్న వాళ్ళు కొనుక్కుంటారు కదా అనేసి వీడియో పెడుతున్నాను. అవకాశం ఉంటే మాత్రం కొనుక్కోండి, చాలా చక్కగా ఉన్నాయి. చూడండి తోట అంతా కూడా. మనకు ఏది తిన్నా కానీ ఏది కొన్నా కానీ ఎక్కడ చూసినా మందులు మందులు అన్నట్టే ఉంది కదండి. అందుకనేసి మా మేము కొద్దిగా తోట దగ్గరకు వచ్చేసామండి మామిడి పండ్ల కోసమని. ఇక్కడ మాత్రం చాలా బాగా కాయలు కాసాయి. వాళ్ళు కూడా చెట్టు మీద కాయలే న్యాచురల్గా తీసి మందు లేకుండా పండబెట్టి అమ్ముతున్నారు. గడ్డిలోనే, మనం వెనకట గడ్డిలో పెట్టుకునేది కదండి, వరి గడ్డిలో. అలా చూడండి ఎంత బాగున్నాయో కదా కాయలు. అసలు చూస్తుంటే నాకైతే చాలా నోరూరిపోతుందండి మామిడి పండ్లను చూస్తుంటే మాత్రం. నాకైతే తోట మొత్తం తిరిగేశాను, ఎక్కడ చూసినా కిందికే ఉన్నాయండి మామిడికాయలు మాత్రం. బాగా మామిడికాయలు కాసాయి, చెట్ల నిండా కాసాయి. ఈ స్థలం వచ్చేసండి ఇల్లెందు నుంచి రొంపేడు పోయే దారిలో అండి, హైవే పక్కనే. మీరు కూడా ఆ రూట్లో వెళ్ళేది ఉంటే మాత్రం కంపల్సరీ ఇక్కడ ఆగి తోట దగ్గర మామిడి పండ్లు అయితే కొనుక్కొని వెళ్ళండి. చూడండి ఎలా ఉన్నాయో చెట్టు మీద కాయలండి. మనకు మందు లేకుండా ఎక్కడ దొరుకుతాయండి. అందుకనేసి కొద్దిగా దూరమైనా సరే మేమైతే ఇక్కడికి వచ్చి మామిడి తోట దగ్గరే తీసుకున్నామండి మామిడి పండ్లు మాత్రం. సైజు మాత్రం ఇలా ఉంది చూడండి, ఎంత పెద్ద తోట అండి. మనకు మామిడి తోట అనగానే మామిడి పండ్లు అనగానే ఎంత సంతోషం అనిపిస్తుంది కదండి. తోటలో తిరుగుకుంటూ ఇలా మామిడి పండ్లని కొనుక్కోవడం చాలా నాకైతే సంతోషం అనిపించింది. నా సంతోషాన్ని మీతోని కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో పెడుతున్నాను. అలానే మీరు కూడా ఈ రూట్లో వచ్చేది ఉంటే ఎవరైనా సరే ఇక్కడ ఆగి కొనుక్కుంటారు కదా, కొద్దిగా వాళ్ళకు కూడా తెలియజేసినట్టు ఉంటుంది అన్నట్టుగా చూపిస్తున్నాను. ఇది ఇల్లెందు నుంచి పోయే రూట్ అండి, హైవే పక్కనే. మీరు వరంగల్ నుంచి వచ్చినా సరే, ఇటు మహబూబాబాద్ నుంచి వచ్చినా సరే, ఇటు ట్వంటీ వన్ దాటాక వస్తుందండి. ఇది రొంపేడు అండి. ఇది ఇల్లెందు రొంపేడు మధ్యలో ఉంది ఈ తోట మాత్రం, హైవే పక్కనే.
నాకైతే ఆ కాయలను చూస్తుంటేనైతే చాలా సంతోషం అనిపించింది. అక్కడే అసలు ఎంత బాగా కోసుకొని తినాలనిపించింది అసలు. అప్పటికి కోసుకున్నాను కూడా. అలానే వాళ్ళ తోటలో సపోటా చెట్టు కూడా ఉంది చూడండి, ఎంత బాగా కాయలు కాసాయో. ఇలా న్యాచురల్గా దొరుకుతూ ఉంటాయి కదండి, మందు లేకుండా కాయలు దొరకడం అనేది మనకు చాలా అదృష్టం అండి. అది ఎక్కడో ఒక కాడే దొరుకుతూ ఉంటాయి. మన ఆరోగ్యం కోసము మనం కొద్దిగా కృషి చేసి ఇలాంటి కాడ తీసుకుంటే చాలా మనకు చౌకగా వస్తాయి. అందులో ఒకటి ఇంత ఫ్రెష్గా మనకు చెట్ల మీద దొరుకుతాయండి. మార్కెట్లో కూడా వస్తాయి, కానీ అవి మార్కెట్కి వెళ్ళి పండబెట్టి ఇంకా రెండు మూడు రోజులు అయినాక మనకు అమ్ముకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇట్లా చెట్ల మీదనే ఎంబటెంబటే కోసుకొని ఇలా తినడం అనేది చాలా సంతోషం అనిపించింది నాకైతే. నేను చేసే ప్రతి వీడియో కూడా న్యాచురల్గా ఉంటుంటుందండి. అందుకనే మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలి అనేసి మీకు ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటానండి. ఎందుకంటే అవకాశం ఉన్న వాళ్ళు ఇలా ఈ రూట్లో వెళ్ళే వాళ్ళకు కూడా చూపిస్తే కొనుక్కుంటారు కదండి. చూడండి, హైవే కనబడుతుంది మనకు, రొంపేడు ఇల్లెందు పోయే రోడ్ అండి ఇది, హైవే. వీళ్ళండి ఇక్కడే వండుకుంటూ ఈ తోటలోనే వండుకుంటూ వాళ్ళు అక్కడే కాయలు కోసుకొని అక్కడే మగ్గబెట్టుకొని వీళ్ళు అమ్ముతున్నారండి. చూడండి, వాళ్ళు వంటలు వాళ్ళు అన్నీ కూడా అక్కడే. కాయల సైజు చూడండి. వీళ్ళకి పనస చెట్టు కూడా ఉందండి, పనసకాయలు కూడా అమ్ముతారు. మీకు ఎవరికైనా కావాలన్నా కానీ ఇక్కడ పనసకాయలు కూడా దొరుకుతాయండి. చూడండి, ఇలా గడ్డిలోనే మొక్క పెట్టారండి. వీటిలలో ఏమి వేరే మందులు కానీ అలాంటివి వేసి పండబెట్టట్లేరు, న్యాచురల్గా గడ్డిలోనే పండబెడుతున్నారు వీళ్ళు. నేను కూడా చూశాను. చూడండి, చిన్న రసాలు, బంగనపల్లి, పెద్దవి చాలా అన్ని రకాలు ఉన్నాయండి. మీకు ఏ కాయలు కావాలన్నా కానీ ఇక్కడ దొరుకుతాయి. రేటు కూడా చాలా మార్కెట్ కంటే చాలా తక్కువనే ఉందండి ఇక్కడైతే. చూడండి, ఇలా అయితే మగ్గ పెడుతున్నారంట, అతను చెప్తున్నాడు. మేము న్యాచురల్గా పండబెడతాము, ఇట్లా మందులేసి పండబెట్టము అనేసి చెప్తున్నాడు తను. ఇంకా మనకు కావాల్సింది ఏముంది చెప్పండి? మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకునే ఇలాంటి విధంగా తీసుకుంటే మనందరికి కూడా చాలా బాగుంటుంది.
చూడండి, పనసకాయలు కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. వీళ్ళు ఇక్కడ పనస చెట్టు కూడా ఉంది, వాళ్ళకి అమ్ముతున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు కంపల్సరీ ఇక్కడ ఆగి తీసుకోండి. నేను కూడా అసలు అక్కడే ఒక కాయ అయితే కోసుకొని కడుక్కొని తింటున్నానండి. రసం అయితే చాలా సూపర్గా ఉంది, టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది.
సూపర్గా ఉన్నాయి, సూపర్ టేస్ట్గా ఉన్నాయి. కాయలుగా ఇక్కడ ఈ వీళ్ళ చెట్లు కానీ
అలానే ఇక్కడ పనస చెట్టు కూడా నాకు చాలా బాగా కనబడ్డదండి. ఇంత కాయలు తిని చాలా బాగుంది. కావాలంటే వాళ్ళు పనసకాయ కూరలకు కానీ పండ్లు కానీ అమ్ముతూ ఉంటారంట.
యూట్యూబ్లో చేస్తాను. అట్లా.
ఎందుకంటే మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఇలాంటి పండ్లను తీసుకొని కొనుక్కొని మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలన్నదే నా బాధ అండి. అందుకనే ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటాను, న్యాచురల్గా తీసేటివి. మందు లేని పంట అంటే అందరికి కూడా చాలా సంతోషం కదా. ఈ రోజులలో ఎక్కడ దొరుకుతున్నాయండి. చూడండి, పిల్లలు వాళ్ళు కూడా అక్కడే ఎలా తింటున్నారో. మామిడి పళ్ళు అంటే పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. అలానే పనస పండు బాగా పండిపోయిందండి. ఇట్లా స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. చూడండి, ఆయన కోసాడు చెట్టు మీద నుంచి ఇందాకనే. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడ తోటలోనే ఉన్నారండి. ఇక్కడే వండుకుంటూ ఇక్కడే ఉంటారంట సీజన్ అయిపోయే వరకు. చూడండి, మొత్తం పనస తొనలు ఎలా వలిచాడో. అప్పటికప్పుడు చెట్టు మీద కోసుకొని ఇలా తినడం వల్ల మనకు కూడా ఆరోగ్యానికి చాలా బాగుంటుందండి. నన్ను కూడా తినమన్నారు, నేను కూడా అక్కడ కూర్చొని చక్కగా పనస తొనలు అయితే తింటున్నానండి. టేస్టీగా ఉంది, సూపర్గా ఉన్నాయండి. చాలా బాగా నచ్చింది నాకైతే ఈ తోటైనా ఈ పండ్లైనా. అందుకనేసి మన వాళ్ళకు కూడా, మన కుటుంబ సభ్యులే కదండి మీరందరూ కూడా, అందుకనే మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలి అనేసి వీడియో పెడుతున్నాను. చూసేయండి మొత్తము, మీకు కూడా నచ్చుద్దనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళన్నీ కూడా ఇలా ముందు పెట్టేసి రోడ్డు సైడే అండి, మనకి వెళ్తుంటే కూడా కనబడుతుంది, ఇలా అమ్ముతుంటారు. అవకాశం ఉంటే మాత్రం వదులుకోబాకండి ఇలాంటి పనులు. ఇలాగనే న్యాచురల్గా తీస్తూ ఉంటాము, మీరు కూడా మొత్తం చూసేయండి.